కేవలం 14,000 కిలోమీటర్లు, 14,000 కిలోమీటర్స్ మాత్రమే డ్రైవ్ అయిన లెస్ డ్రైవెన్ కార్ని ఈరోజు మీ ముందర తీసుకొచ్చేసాను. అందులో టాటా బ్రాండ్ కార్ అండి. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. హలో అందరికీ, welcome back to Sri Sai Cars YouTube channel. నేను ఈరోజు మీ ముందరికి less driven car, showroom track car, Tata Tiago XT 2022 model, complete showroom track కార్ని మీ ముందర తీసుకొచ్చేసాను. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన శ్రీ సాయి కార్స్ వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. వాట్సాప్లో లొకేషన్ పంపిస్తారు. ఈ కార్ వచ్చేసి 2022 model, complete showroom track car, petrol engine car. Car finance కానీ పేపర్స్ కానీ మొత్తం క్లియర్గా ఉందండి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. స్క్రాచ్లెస్ కార్ అండి, చాలా నీట్గా ఉందండి. పెట్రోల్ ఇంజన్ కార్, చాలా less driven car, Tata Tiago XT 2022 model. Car price వచ్చేసి 5,30,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్, తప్పకుండా తగ్గుతుందండి. అండ్ ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఇంకేమైనా కావాలన్నా స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసేయండి. ఒకసారి మీటర్ రీడింగ్, ఇంటీరియర్ చెక్ చేద్దాం. కేవలం 14,000 కిలోమీటర్లు డ్రైవ్ అండి. అండ్ ఒక్కసారి మనం ఇంటీరియర్ చూసుకున్నట్టయితే మంచి వెల్ మ్యూజిక్ సిస్టమ్, ఏసీ కూడా చిల్డ్గా వస్తుందండి, చాలా బాగా వస్తుంది ఏసీ కూడా. సీట్స్ కవర్స్ కూడా చూసుకోండి, చాలా నీట్గా ఉన్నాయి. అసలు ఎటువంటి వర్క్ లేదనే చెప్పుకోవచ్చు. కార్కి అయితే ఎటువంటి వర్క్ లేదండి, అంత నీట్గా ఉంది. ఈ కార్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే తెలుసుకోండి. స్క్రీన్ పైన శ్రీ సాయి కార్స్ వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేసేయండి, వాట్సాప్లో డీటెయిల్స్ పంపిస్తారు. అండ్ ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మన దగ్గర ఇవే కార్లు కాకుండా ఇంకా చాలా మంచి బడ్జెట్ కార్స్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు అన్ని రకాల కార్స్ అవైలబుల్ ఉన్నాయండి. మల్టిపుల్ కార్స్ ఉన్నాయి మన దగ్గర. Thanks for watching. Signing off, Sri Sai Cars.